శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అన్నదానము కన్నా అధిక దానము లేదు, తల్లిదండ్రుల కన్నా దైవమేది, సత్యశీలత కన్నా జగతీ తపమేది, దయ కంటే ఎక్కువ ధర్మమేది, సుజన సంగతి కన్నా చూడలాభంబేది, క్రోధంబు కన్నా శత్రుత్వమేది, అంగనామణి కన్నా అభినవమణి ఏది, రుణము కంటెను నరునకు రోగమేది, ధరణి అపకీర్తి కంటెను నరకమేది, సర్వదా కీర్తి కంటెను స్వర్గమేది, సర్వలోకాభిరామ శ్రీరంగధామ. 11 నుంచి 17వ తారీఖు వరకు వార ఫలాలు చెప్పుకుందాం. ఈ వార ఫలాల్లో చాలా ముఖ్యంగా చెప్పుకోవాలి. 2025వ సంవత్సరం మే నెల 11 నుంచి 17 వరకు 10వ రాశి Makara rasi. ఈ మకర రాశికి కూడా ఏలినాటి శని అయిపోయింది. కానీ అయిపోయిందని నమ్మటానికి లేదు. ఎందుకంటే ఈ మకర రాశికి కూడా పూర్తిగా బాగా ఇబ్బందికరమైనటువంటి రోజులుగా కనబడుతూ ఉన్నాయి. ద్వితీయానికి రాహువు రేపు 18వ తారీఖు, మే నెల 18వ తారీఖు మళ్ళీ రాహువు మారబోతూ ఉన్నాడు. ఈ సంవత్సరం ఒక పెద్ద సమస్య అండి. దాన్ని తర్వాత ప్రత్యేకంగా చెప్పుకుందాం. ఇది ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయో నేను తర్వాత చెబుతాను. కానీ ఈ రాశి వాళ్ళకి శుక్రుడు, రాహువు, శని ఈ 3 గ్రహాలే బాగున్నాయి. కానీ డబ్బులు వస్తాయి, వివాహం జరుగుతుంది, ఏమన్నా అంతకుముందు రావాల్సిన డబ్బులు అయినా వస్తాయి. ఇవి దుర్వినియోగం అయిపోయేటట్లుగా కనపడుతుంది, అనవసరమైన దండ ఖర్చు పోయేటట్లుగా కనపడుతుంది. కాబట్టి చదువుకునే వాళ్ళకి కానీ, ఉద్యోగం చేసే వాళ్ళకి కానీ, విదేశాలకు వెళ్ళే వాళ్ళకి కానీ చాలా మంచి రోజులు కావు. మరి ఇది కాకుండా వ్యవసాయదారులకు చూద్దామా, వాళ్ళకి బాగాలేదు. బిల్డర్స్ చూద్దామా, బాగాలేదు. కాబట్టి మోటార్ ఫీల్డ్ వాళ్ళకి మాత్రం అక్కడ బాగుంది, మిగతా వాళ్ళకి బాగాలేదు. అయితే గోచారం అంటే రాశి ఫలం, ఇది 25 వంతులే. జన్మలగ్న రీత్యా చూడాలి, అది జన్మలగ్న ఫలితం అంటారు. ఆ జన్మలగ్న ఫలితం చూస్తే కానీ మరి డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూస్తేనే బాగా అర్థమవుతుంది, మీ పరిస్థితి ఏదో తెలుస్తుంది. కాబట్టి మీ రాశి వాళ్ళు చాలా కష్టపడ్డారు నిన్నటిదాకా, కష్టాలు తొలగే రోజులు వచ్చినాయి. చివరికి అప్పులు తీర్చడంతో చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి ఏలునాడు శని చివరి భాగం అయిపోయింది. మరి తల్లి గర్భవతి, 10 నెలలు పోసింది, బిడ్డని గడ్డదాకా, బిడ్డని కన్నదాకా తల్లి బతుకు ఏమిటో తెలియదు. చివరికి బిడ్డ బయటపడ్డాడు, తల్లి బతికి బయటపడ్డది. ఆ పిల్లని, ఆ సంతానాన్ని ఆ తల్లి ఎంత కష్టపడి జాగ్రత్తగా పెంచితే ఆ బిడ్డ పైకి వస్తాడు. ఇప్పుడు కూడా ఈ మకర రాశి వాళ్ళు 7 సంవత్సరాల 6 మాసాలు నరకం అనుభవించారు. అయిపోయింది, చివరికి వచ్చింది. కానీ ఈ ఏలినాడు శని చివరి భాగం అయిపోయింది కాబట్టి అయిపోయేప్పటికి ఏమీ లేదు, మొత్తం కడిగేసుకున్నారు, రూపాయి లేదు. ఏదైనా కష్టం చేస్తే తిండి, లేకపోతే లేదు. పాత రోజులు మళ్ళీ చూస్తావా అన్నంత పరిస్థితి కనబడుతోంది. ఎప్పుడు కూడా మంచి టైము, చెడు టైము పోయిన తర్వాత మంచి టైం వస్తుంది. రాత్రి అయిపోయిన తర్వాత మరి పగలు కూడా చూస్తాము. కాబట్టి మకర రాశి వాళ్ళకి మళ్ళీ మంచి రోజులు వచ్చినాయి. కాబట్టి వీళ్ళు ఎప్పుడూ కూడా అధర్మం, అన్యాక్రాంతం, అన్యాయమైన పనులు చేయకుండా, ఎవరికీ తన నుంచి అపకారం జరగకుండా, అందరికంటే ముఖ్యంగా తల్లిదండ్రులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా, భార్యకు అంతకంటే ఇబ్బంది కలగకుండా వాళ్ళని ప్రేమతో చూసుకుంటూ వాళ్ళకి ఏం కావాలో అది తెచ్చిపెడుతూ కాలం గడిపితే వాళ్ళు ఎంతైనా పైకొస్తారు. తర్వాత మీ ఇష్టదైవాన్ని పూజిస్తే ఇంకా బాగా పైకొస్తారు. ముందు ఏమిటయా చెప్పేది, ఎన్ని గుళ్ళల్లోనూ పూజలు చేయిస్తారు, కానీ తల్లిదండ్రుల మొహం చూడరు. తిన్నావా తినలేదా అని అడగరు, పెట్టిందో పెట్టలేదో భార్య అని అడగరు. మరి ఈ భార్య పెట్టిందో లేదో పెట్టలేదో తెలియదు, తల్లి తిన్నదో లేదు తినలేదో తెలియదు. ఈ తల్లి అడుక్కునేది అందాగా అదే దేవాలయాల్లో ప్రసాదాలు తిని బతుకుతుంది. నువ్వు గుళ్ళల్లో ఎన్నో పూజలు చేస్తావు, ఎన్నో ప్రసాదాలు చేస్తావు, కానీ ఆ తల్లి నా కొడుకు బలానవాడు, ఇంత చేస్తున్నాడు, నా కొడుకు గొప్పవాడని చెబుతుంది. కానీ నా కొడుకు నాకు అన్నం పెట్టలేదని ఆ తల్లి ఎప్పుడు పొరపాటును కూడా ఏ తల్లి కూడా చెప్పదు.
అది మీరు గుర్తుంచుకోవాలి. చాలామంది చెబుతూ ఉంటారు వృద్ధాశ్రమంలో, ఏవయ్యా ఎందుకు వచ్చావయ్యా? వచ్చాను, మా అబ్బాయి అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు, మా అబ్బాయి కోట్లు సంపాదిస్తున్నాడు, అందువల్ల ఒక్కడిని ఉంటాము, ఒక్కదాన్ని ఉంటానని నన్ను వృద్ధాశ్రమంలో పెట్టాడు, వస్తాడు నన్ను తీసుకుపోతాడు ప్రతి వాళ్ళే చెబుతుంది. వాడు వచ్చేది లేదు, చూసేది లేదు, ఆఖరి చచ్చిన రోజు కూడా వాడు రాడు. తల్లికి తండ్రికి పిల్లల మీద అంత విపరీతమైన ప్రేమ ఉంటుంది. ఆ ప్రేమని దక్కించుకునే యోగం మీకుంటే మీ వంశం బాగుపడుతుంది, నీ బిడ్డ బిడ్డ తరం బాగుంటావు. అట్లా బాగుండేటువంటి పని ఎవరు చేయటం లేదు. ఈ సంవత్సరం చాలా ప్రత్యేకత ఉంది. ఏమిటి ప్రత్యేకత అంటే, కొన్ని గ్రహాలు 2 రోజుల నెలకు ఒక గ్రహం మారుతుంది, నెలకు ఒక గ్రహం మారుతుంది, 3 నెలలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరానికి ఒక గ్రహం మారుతుంది, 2 సంవత్సరాల నెలకు ఒక గ్రహం మారుతుంది, సంవత్సరం నెలకు ఒక గ్రహం మారుతుంది. అయితే ఈ సంవత్సరం 2 సంవత్సరాలన్నర ఉండేటువంటి శని మార్చి 30వ తారీఖు కుంభం నుంచి మీనానికి వచ్చాడు. మరి ఈ 2 సంవత్సరాలన్నర ఆ గ్రహం అక్కడ ఉండటం చేత కొన్ని రాసులకి చాలా కష్ట నష్టాలు ఎక్కువగా ఉంటాయి. సరే, రేపు రాబోయే జరిగిపోయిన 14వ తారీఖు రోజున గురువు వృషభం నుంచి సంవత్సరం పాటు ఉండేటువంటి గురువు మధ్యలో మారి వృషభం నుంచి మిథునానికి వచ్చాడు. మరి తర్వాత రాహుకేతువులు సంవత్సరంన్నర పాటు ఉండేటువంటి రాహుకేతువులు ఈ మే నెల 18వ తారీఖు రాహుకేతువులు మారారు. రాహుకేతువులు, గురువు, శని వీళ్ళంతా కూడా ఒక్క సమయంలో ఒక 2 నెలల లోపల మారారు. ఈ మార్పు చాలా రకాల సమస్యలు రావటానికి అవకాశం ఉన్నది. అందరూ కూడా తలా ఒక రకం సమస్య చెబుతున్నారు. అది ఎవ్వరు చెప్పలేని అనవసరమైన చెప్పజాలని ఏ రకమైన బాధలు వస్తాయో, ఏ రకమైన సమస్యలు వస్తాయో, ఎటువంటి సమస్యలకి పాల్పడతామో, మన జీవితాలు ఎట్లా వెళతాయో నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇప్పుడు జరగబోయే యుద్ధంలో చూడండి, నీటి బాంబులు పడవచ్చు, వాయు కాలుష్యం రావచ్చు, దీనివల్ల రకరకాల వ్యాధులు రావచ్చు, ఆ వ్యాధుల వల్ల ఎంతో నష్టం రావచ్చు. మరి ప్రపంచ యుద్ధం కంటే కూడా ఎక్కువ మరి అంతర్యుద్ధం అంటారు. ఈ అంతర్యుద్ధం ఎట్లా ఉంటుంది? నీళ్ళలోకి విషప్రయోగం, గాలిలోకి విషప్రయోగాలు, ఇవన్నీ కూడా ఎవరికి అర్థం కాకుండా వచ్చేటువంటి లక్షణాలు బాగా ఎక్కువగా కనబడుతున్నాయి. ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఒక ఆటం బాంబు లేకపోతే పిల్లలు ఆడుకుంటే దీపావళి మందులు కాల్తే గాలిలో ఎగిరే జీవరాశులు కొన్ని పోతున్నాయి. మరి చంద్రమండలానికి ర్యాకెట్ వేస్తే వర్షాలు విపరీతంగా పెరుగుతున్నాయి. అందరం చూస్తూనే ఉన్నాం. ఇట్లాంటి యుద్ధాల వల్ల రకరకాల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ఇప్పటికీ ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే, అవతల దేశం కంటే నా దేశం గొప్పగా ఉండాలి అనేటువంటి స్వార్థం బాగా ఎక్కువైపోయింది. దీనివల్ల తను బాగుపడతాడో అవతల వాడు నాశనం అయిపోతాడో ఏం జరుగుతుందో అర్థం కానటువంటి పరిస్థితులు బయలుదేరినాయి. కాబట్టి ఇది భారతదేశం శాంతి కాముక దేశం. కాబట్టి అందరూ కూడా ఏం చేయాలి? ఏ దేవాలయంలోనైనా సరే మంచి మంచి దైవ కార్యాలు చేయాలి. ప్రతి పేటలో కూడా బ్రాహ్మణ సత్రం ఉండాలి, ఇతర కులాలకు కూడా సత్రం ఉండాలి. ఎవరైనా సరే మంచివాళ్ళు, ధర్మాత్ములు, స్వార్థం లేనటువంటి వాళ్ళు సర్వస్వం కోల్పోయి అన్నం లేకుండా బాధలు పడి మరణిస్తే అది దేశం క్షమించదు, దేవుడు అంతకంటే క్షమించడు. దాన్ని బాగా ఆలోచించాలి. మరి ఎప్పుడు కూడా ప్రతి వాళ్ళకు కూడా 60 సంవత్సరాల వాళ్ళకి పెన్షన్ ఇవ్వటం అనేది కాదు, వాళ్ళ తిండి జరుగుతుందా లేదా, ఇది చాలా ముఖ్యం. ప్రభుత్వాన్ని నేను శాసించడంలా, బాగా ఆలోచించండి, ధర్మగుణం కలిగి ఉండండి, రామచంద్రమూర్తి పరిపాలనలాగా చేయండి, అందరం బాగుంటాం. కాబట్టి అన్నానికి లోటు లేకుండా కావాలి. ముందు ప్రతి చోట ధర్మసత్రాలు వెలవాలి. అప్పుడు ఇటువంటి దురాగతాలు నశించిపోతాయి. అన్నదాన పుణ్యం వేరే లేనే లేదు. కాబట్టి అన్నదానం చాలా అవసరం. మీరు ఎవరైనా సరే జాతకం చెప్పించుకోవాలి అంటే మా ఫోన్ నెంబర్ ఉంది 6300061241, 708 807 10 708 807 1946. ఈ రెండు నెంబర్ల ద్వారా మమ్మల్ని సంప్రదించి తగిన ఫీజు చెల్లించి జాతకాలు చెప్పించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. స్వస్తి.